బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో రెండవ వారం ఫుడ్ టాస్క్ చాలా హోరాహోరీగా కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే నైనిక టీము, యశ్విని టీము రేషన్ సంపాదించుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఫినాలీ లెవెల్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్ ఏమిటంటే ఒక స్టాండ్కి రెండు సైడ్ల బరువు వేలాడాల్సి ఉంటుంది. అయితే రెండు చేతులతో దానిని బ్యాలెన్స్ చేస్తూ ఎక్కువ సమయం ఉన్నవాళ్ళు ఈ టాస్క్లో విజేతగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ఈ టాస్క్ గెలిచిన వాళ్ళు ఎక్కువ టీం ఉన్న వాళ్ళ కంటెస్టెంట్స్ని తమ చేర్చుకోవడం జరుగుతుంది టీంలోకి. అయితే ఈ విధంగా టాస్క్లో Nikhil టీం విన్ అవ్వడం జరిగింది. ఫైనల్గా Nikhil టీం సభ్యులు అయితే విన్ అయితే జరిగింది. ఇప్పటి వరకు Nikhil టీంలో తక్కువ మెంబర్స్ ఉండడంతో ఈసారి హైయెస్ట్ అయిపోయింది Nikhil టీము. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.